అందరికీ సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. అందరికీ ఓం సాయిరామ్. మరి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా షిరిడి యాత్రకు ఆహ్వానం పలుకుతున్నారు వరాల సాయి మందిరం నెల్లూరు వారండి. బొడ్డు పెంచలయ్య గారు వరాల సాయి పాదసేవకులు. వారి phone number nine seven zero zero five zero double seven five nine. మీరు వెళ్ళదలుచుకుంటే ఈ నెంబర్కి సంప్రదించండి. అలాగే కార్యక్రమ వివరాలు చెప్తున్నానండి. ఎప్పుడు బయలుదేరేది, కార్యక్రమం ఏంటి అనేది. మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఆరు గంటలకు నెల్లూరు రైల్వే స్టేషన్ నుండి బయలుదేరతాము. నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు బుధవారం కోపర్గాంలోని దత్తమందిరం సాయిబాబా మందిరం చూసి షిరిడీకి పదకొండు గంటల వరకు చేరుతాము. సాయంత్రం ఆరు గంటలకు షిరిడీ సంస్థాన్ వేదిక మీద సాయి సంకీర్తన సత్సంగ కార్యక్రమాలు జరుగుతాయి. ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం పది గంటలకు షిరిడీలో సాయి సచ్చరిత్ర వైభవం గూర్చి సాయి బంధువులతో అనుభవాలు మరియు సాయి సచ్చరిత్ర గూర్చి తెలుపుట. మరి సాయంత్రం నాలుగు గంటలకు షిరిడీపుర వీధుల్లో అంగరంగ వైభవంగా అందరము ఎంతో ఆదుర్దాగా, ఆసక్తిగా, ఉత్సాహంగా చేసుకునే బాబావారి పల్లకీ సేవ. ఇది మనము మాటలు చెప్పటం కాదండి, ఆ అనుభూతి అనేది అనుభవిస్తేనే తెలుస్తుంది, ఆ కార్యక్రమంలో పాల్గొంటేనే తెలుస్తుంది. మరి అటువంటి బాబావారి పల్లకీ సేవ సాయంత్రం గురువారం నాడు సాయంత్రం నాలుగు గంటలకి షిరిడిపుర వీధుల్లో జరుగుతుంది. మరి ఆరవ తేదీ శుక్రవారం పండరీపుర యాత్ర, ఏడవ తేదీ శనివారం మరి ఎవరికి ఇష్టమైన ప్రదేశాలకు వాళ్ళు వెళ్ళి తిరిగి చూసి రావచ్చు. ఎనిమిదవ తేదీ షిరిడి నుంచి బయలుదేరుతాము. తొమ్మిదవ తేదీ రాత్రి పదకొండు గంటల వరకు మనం హాయిగా ఎవరిళ్లలో వాళ్ళు ఉంటామన్నమాట. షిరిడి యాత్ర గురించి సంప్రదించవలసిన సాయి బంధువులు వాళ్ళ నెంబర్లు, వాళ్ళ పేర్లు అండి. వరాల సాయి మందిరం పాదసేవకులు బొడ్డు పెంచలే సాయి, వారి phone number nine seven zero zero five zero seven seven nine, తొమ్మిది ఏడు సున్నా సున్నా ఐదు సున్నా ఏడు ఏడు తొమ్మిది. Chamarthi Srinivasulu Sai nine six four zero nine six five five zero eight, తొమ్మిది ఆరు నాలుగు సున్నా తొమ్మిది ఆరు ఐదు ఐదు సున్నా ఎనిమిది. Errati Sudhakar Rao Sai nine eight six six four five seven two zero two, తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు నాలుగు ఐదు ఏడు రెండు జీ సున్నా రెండు. Vedicherla Ravindra Sai double nine eight nine eight five zero four eight zero తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఎనిమిది ఐదు సున్నా నాలుగు ఎనిమిది సున్నా. P Jaya Satish Sai nine double eight five two three double nine four eight తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఐదు రెండు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది. Mungara Chandrasekhar Sai nine seven zero three two double nine five six nine తొమ్మిది ఏడు సున్నా మూడు రెండు తొమ్మిది తొమ్మిది ఐదు ఆరు తొమ్మిది. P Sivaprasad Sai nine double one zero four two zero nine zero seven తొమ్మిది ఒకటి ఒకటి సున్నా నాలుగు రెండు సున్నా తొమ్మిది సున్నా ఏడు. Sajjala Mukundanaidu Sai nine four nine one eight three zero nine double one తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది మూడు సున్నా తొమ్మిది ఒకటి ఒకటి. కె కృష్ణవేణి సాయి తొమ్మిది ఏడు సున్నా ఒకటి ఎనిమిది ఏడు సున్నా ఎనిమిది ఒకటి ఆరు nine seven zero one eight seven zero eight one six. ఇవి అండి. వీళ్ళని కాంటాక్ట్ అయ్యి మీరు ప్రయాణానికి బయలుదేరవచ్చండి. మరి చక్కగా సత్సంగ కార్యక్రమము, సాయి భజన, సాయి సంకీర్తన, పండరీపుర యాత్ర, ఇంకా ఇంకా అద్భుతమైన పల్లకీ సేవ, మరి ఇవన్నీ కూడా చూసుకుని చక్కగా బయలుదేరి రావచ్చండి. మరి అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయి శివాని భక్తి పాటలు, మీ ఆలపాటి మాధవి శశిభూషణ్, చంద్రశేఖర్ సాయి భక్తి పాటలు. Please like, share, subscribe to my channels. Thank you, thank you friends. అందరికీ సాయిరామ్.